సో మగవాళ్ళలో ప్రాస్టేట్ గ్లాండ్ సమస్యలు are B P H, benign prostate హైపర్ప్లాసియాని ఎలా గుర్తించాలి, ఏ సిమ్టమ్స్ మనకి కనపడచ్చు? సో ప్రాస్టేట్ గ్లాండ్ మనం చూసుకుంటే మూత్రాశయం కిందే, అంటే యూరినరీ బ్లాడర్ కిందనే ఉండటం జరుగుతుంది. అండ్ బ్లాడర్లో నుంచి యూరిన్ ఫ్లో వెళ్ళేటప్పుడు ఈ ప్రాస్టేట్ గ్లాండ్ మధ్యలో నుంచి వెళ్ళటం జరుగుతుంది. సో ప్రాస్టేట్ సైజ్ పెరగటం వల్ల ఈ యూరిన్ ఫ్లోలో మనకి ఇబ్బందులు కనపడచ్చు. సో ఎలాంటి సమస్యలు అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ యూరిన్ వెళ్ళటం, ఎస్పెషల్లీ నైట్ టైం కానివ్వండి, ఆర్ యూరిన్ వెళ్ళేటప్పుడు నొప్పి కానివ్వండి, ఆర్ మంట కానీ రావటం కానివ్వండి, ఆర్ యూరిన్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఇన్కంప్లీట్, అంటే యూరిన్ వెళ్ళిన సెన్సేషన్ ఇంకా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. కొందరికి యూరిన్ వెళ్ళే దారి కూడా సన్న స్ట్రీమ్ అనేది రావటం జరుగుతూ ఉంటుంది నొప్పితో పాటు. అండ్ కొందరికి బ్యాక్ పెయిన్ కానివ్వండి, పెల్విక్ పెయిన్ కానివ్వండి, యూరిన్ వెళ్ళే ముందు కానీ వెళ్ళిన తర్వాత కానీ నొప్పి అనేది వస్తూ ఉంటుంది. కొందరికి వచ్చే యూరిన్ కూడా red colour, blood stain urine అంటాము, అట్లా రావచ్చు కూడా. సో ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా కనపడుతుంటే ఖచ్చితంగా మనము అల్ట్రాసౌండ్ చేసి ప్రాస్టేట్ సైజ్ ఎట్లా ఉంది, దీనికి సంబంధించిన ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలుసుకుంటే చాలా మంచిది.